మొత్తం కూడా గిఫ్ట్ ఐటమ్సే, యాక్వేరియం టైప్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ మనకి. మ్యానిక్యూర్స్ అంటే ఇక్కడ నుంచే వీళ్ళు ఇక్కడ సప్లై చేస్తారన్నమాట. మ్యానిక్యూర్స్ ఆల్ డిస్ప్లే ఐటమ్స్ టోటల్గా మొత్తం డిస్ప్లే ఐటమ్స్ అన్నీ కూడా చూడండి.
సెవెంటీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది నీకు.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది టోటల్గా.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది షార్ట్లో నీకు మొత్తం బాగుంది.
ఓకే ఓకే. ఈ మనకి స్టార్టింగ్ ఎంత బ్రో ఇవి?
ఇది నీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది బుట్ట నీకు థర్టీ రూపీస్.
థర్టీ రూపీస్ నుంచి. ప్రైస్ ఎంత ఉంటుంది అనేది?
ఇది ఫైవ్ సిక్స్ ఇంచెస్ ఇది one fifty rupees.
One fifty rupees.
ఇది Pichwai jars ninety rupees.
అంటే ఇదంటే రిటర్న్ గిఫ్ట్ సంబంధించి అనేది.
Return gift
అంటే ఇది మెటల్ ఏంటనేది?
German silver.
జర్మన్ సిల్వర్ thousand అండి. అంటే సెవెంటీ కేజెస్ ఉంటుంది అంట. ఇది వచ్చేసి కేజీ వచ్చేసి వాళ్ళు వన్ నైంటీ వన్ ఎయిటీ చెప్తున్నారు అనమాట. పెద్ద పెద్ద హండీలు అనమాట. అంటే రెండు వందల కేజీలు అట్లా ఉండే హండీలు అనమాట. ఇవి చాలా పెద్దవి చూడండి, పెద్ద పెద్ద బగాన్లు. ఇది వచ్చేసి మనకి బేగంబజార్ సర్కిల్ అండి. ఇది వచ్చేసి బేగంబజార్ సర్కిల్. మీకు అదిగోండి అక్కడ మసీద్ ఉంది కదా, అదే బేగంబజార్ మసీద్ అన్నట్టు అది. ఇక్కడ నుంచి మీకు బేగం బజార్లో, ఈ బేగం బజార్లో మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ మసీద్ ఉంది చూడండి ఇక్కడ. సో ఇది మసీద్ కదా, ఈ మసీద్ ఆపోజిట్లో చూడండి ఈ గల్లీ నుంచి మనకు వచ్చేసి ఈ గల్లీ నుంచే మనకి ఆ బజార్ స్టార్ట్ అన్నట్టు. ఇంకా ఫ్రంట్కి రకరకాల గల్లీలో ఉంటాయండి, చాలా గల్లీలు ఉంటాయి ఫ్రంట్కి వచ్చేసి. సో మీకు ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుందండి, ప్రతి ఐటెం దొరుకుతుంది. ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన ఈ వన్ గ్రామ్ గోల్డ్ చెవులని, అలాగే స్టిక్కర్స్ రకరకాల అన్నమాట. అలాగే టెడ్డీ బేర్స్, చిన్నపిల్లల ఐటమ్స్ చాలా అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ నుంచే. సో ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అన్నట్టు ఈ బజార్ వచ్చేసి లోపల చాలా చాలా గల్లీలు ఉంటాయి అన్నమాట. ఇదంతా ఒక కాంప్లెక్స్ చూడండి. పైన వచ్చేసి ఇప్పుడు మనకి క్రిస్మస్ నడుస్తుంది కాబట్టి చూడండి అంతా డెకరేట్ చేశారు పైన అవన్నీ అక్కడే అన్నమాట. మొత్తం అంటే ఈ క్రిస్మస్ సంబంధించిన డెకర్ ఐటమ్స్ వచ్చేసి. ఈ భయ్య మనకి పైన చాలా ఐటమ్స్ ఉంటాయని చెప్పాడు. సో బ్రో, సో పైకి వెళ్తున్నమాట. ఈ కాంప్లెక్స్ చాలా పెద్దగా ఉంది కదా. మొత్తం కూడా మనకి క్రిస్మస్ అందరు నడుస్తుంది ఇక్కడ. టోటల్గా యాక్సెసరీస్ మొత్తం ఇక్కడ ఉంటాయి చూడండి ఒకసారి. పూర మొత్తం కూడా మనకి క్రిస్మస్లో ఏమేమి కావాలో ఇక్కడ మొత్తం మొత్తం టోటల్ చూడండి. ఇక్కడ నుంచే డిస్పాచ్ అవుతున్నాయి అన్నీ కూడా టోటల్గా మొత్తం యాక్సెసరీస్ వచ్చేసి టోటల్గా మనకి ఈ డెకరేషన్ సామాన్లు అన్నీ మొత్తం డెకరేషన్ మెటీరియల్ టోటల్గా ఇక్కడ నుంచి బేగంబజార్ నుంచి బయటకు మొత్తం మీకు సప్లై అవుతుందండి మొత్తం ఈ డిసెంబర్ టోటల్గా ఈ క్రిస్మస్కి. చూస్తే మీకు టోటల్ చూడండి అంత ప్యాకింగ్కి రెడీ అవుతుంది ఇక్కడ చూడండి. టోటల్ మొత్తం అంతా కూడా అన్నీ నడుస్తుంది. వీళ్ళు ప్యాక్ చేసుకుంటున్నారు మొత్తం అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారు అనుకుంటా మేబీ. ఇక్కడ నుంచే మొత్తం అంతా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మొత్తం అంతా కూడా మన క్రిస్మస్ ఐటమ్సే. ఇక్కడ చూడండి, అబ్బా బాబా మామూలుగా లేదు విగ్రహం వచ్చేసి. వావ్, చూడండి మొత్తం గిఫ్ట్ ఐటమ్స్ టోటల్గా పూరా గిఫ్ట్ ఐటమ్స్. ఇక్కడ వచ్చేసి మొత్తం చూడండి హ్యాండ్ వాచెస్ ఉన్నాయి మొత్తం టోటల్గా అన్నీ కూడా హ్యాండ్ వాచెస్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అన్నీ అన్నీ. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇంకా ఉన్నాయి చూడండి, ఇంకొక త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. వ్యూ చూడండి కిందకి ఎట్లా ఉందో బజారు. ఈ బజార్ వ్యూ చూస్తే మీకు మొత్తం అన్ని కాంప్లెక్స్ అనమాట. ఇదంతా టోటల్గా గిఫ్ట్ కాంప్లెక్స్. టోటల్గా వచ్చేసి మొత్తం కూడా గిఫ్ట్ కాంప్లెక్స్ అనమాట. అన్ని ఐటమ్స్ ఇక్కడ మనకు దొరుకుతాయండి. మొత్తం దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ కేజెస్ కుక్ చేసే పెద్ద బగాన్లు అన్నట్టు ఇవి. ఇవన్నీ కూడా చాలా పెద్ద బగాన్లు. సిక్స్ థౌజండ్ అండి, అంటే సెవెంటీ కేజెస్ ఉంటుందంట. ఇది వచ్చేసి కేజీ వచ్చేసి వాళ్ళు వన్ నైంటీ వన్ ఎయిటీ చెప్తున్నారు అనమాట. పెద్ద పెద్ద హండీలు అనమాట, అంటే రెండు వందల కేజీలు అట్లా ఉండే హండీలు అనమాట. ఇవి చాలా పెద్దవి చూడండి, పెద్ద పెద్ద బగాన్లు. సో ఇక్కడే అవైలబిలిటీ ఉంటాయండి మెయిన్గా ఈ బేగం బజార్లో దొరుకుతాయండి ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా మొత్తం పెర్ఫ్యూమ్స్ అండి, ఫ్యూజా పెర్ఫ్యూమ్స్. మీరు చూసుకుంటే ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయి. మీకు ఇక్కడ పెర్ఫ్యూమ్స్ కూడా చూపిస్తా ఒకసారి.
हमारे इधर చాలా ఐటమ్ బాగుంది.
మొత్తం పెర్ఫ్యూమ్స్ సార్ ఇదంతా కూడా total perfumes.
पूरा Sweet heart,
sweet heart అంట, ఎన్ఎన్ ప్యారిస్ signature కూడా ఉంది చూడండి.
signature, cocktail
సిగ్నేచర్ వచ్చేసి సో ఎవ్రీథింగ్ అనమాట అన్నీ కూడా. ఇదిగోండి Park Avenue thirty to forty percent అయితే ఆఫ్ ఉంది ఇక్కడ. మీరు చూస్తే కనుక fifty sixty thirty all international brands అన్నీ ఉన్నాయండి.
sixty percent भी है इसमें, सिक्सटी परसेंट भी अलग अलग।
ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ये पूरा
ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మీకు చూడండి.
ये देखो सी के ब्रांड, हाँ मैक्सी,
సీకే బ్రాండ్స్, సీకే అందరూ తెలిసింది అది కూడా, మ్యాక్సో ఎవ్రీథింగ్ అనమాట. ఆల్ బ్రాండ్స్ అనమాట.
ब्लैक लंदन, blue for man, पूरा ए टू जेड।
అన్నీ international brands ఉన్నాయండి చాలా మట్టుకు మీకు.
एम आर पी तक M R P fifty percent, two twenty five M R P आता आपको, हंड्रेड रुपीज़ आता आपको।
హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అవుతా.
हाँ, wholesale rate.
Okay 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 thank you sir. Shop name ఏమి సార్ ఇది?
Pooja marketing, Pooja marketing, Begum Bazar, Amber state, Aziz plaza, Pakka complex.
Pooja marketing. Okay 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 thank you thank you sir.
हाँ, welcome.
Okay sir. వచ్చేసి ఈ షాప్లో వచ్చేసి మొత్తం కూడా టాయ్స్ అన్నట్టు చిన్నపిల్లలు ఉంటాయి మీకు ఇక్కడ. మీరు చూసుకుంటే మొత్తం డిఫరెంట్ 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 టాయ్స్ అనమాట. అంటే మనం గిఫ్ట్ షాప్లో కొంటుంటాం కదా చిన్నపిల్లలకు సంబంధించి కానీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూసుకుంటే మీరు ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ కూడా చాలా చీపెస్ట్ రేట్స్ ఉన్నాయన్నమాట. అంటే మనం మామూలుగా షాపుల్లో కొంటూ ఉంటాం కదా, అక్కడ వచ్చేసి మనకి సపోజ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే ఇక్కడ సిక్స్టీ సెవెంటీ ఆ టైప్లో ఉన్నాయన్నట్టు. ఇది కూడా గిఫ్ట్ ఐటమ్సే, యాక్వేరియం టైప్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ మనకి బేగం బజార్లో. దొరకలేనట్టు వస్తువు ఏమంటూ ఉండదు. మీకు ఇది కూడా ఎక్స్ప్లోర్ చేస్తా. టోటల్గా వచ్చేసి ఇవి కూడా గిఫ్ట్ ఐటమ్స్. మన గిఫ్ట్ షాపుల్లో ఇక్కడి నుంచే కొనుక్కొని తీసుకెళ్ళి మనకి గిఫ్ట్ షాపులో అమ్ముతారండి హోల్సేల్గా. ఇది వచ్చేసి హోల్సేల్ చూడండి. ఇది వచ్చేసి చూడండి, ఇది మొత్తం కూడా different different gift items, showcase items కూడా అట్లాగే చూడండి. మనం డోర్కి గుమ్మాల దగ్గర పెడతాం కదా అది చూడండి. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఇక్కడ.
आइटम रहता वो
Twenty four carat gold plated, wow super.
gold plated.
Radhakrishna.
ఇది మెయిన్ ఐటమ్. స్టోన్ వర్క్.
ఈ షాప్లో వచ్చేసి మెయిన్ ఐటమ్స్ ఇట్లాంటివండి. చూడండి వెంకటేశ్వర స్వామిది అసలు చూడండి ఎంత హైలైట్ ఉంది వర్కింగ్ కూడా, ఆ డిజైనింగ్ కూడా చాలా బాగుంది చూసారా. వాటర్ ఫౌంటైన్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. మీకు వచ్చేసి థౌజండ్ రూపీస్ అన్నట్టు. చాలా మెటల్, గన్ మెటల్ అంట, రాసు కూడా కాదంట. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయండి ఇవన్నీ. రేట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారు.
सब पूरा रिटर्न गिफ्ट के लिए पिचवाई ट्रे जर्मन सिल्वर में।
పూరా రిటర్న్ గిఫ్ట్సే, జర్మన్ సిల్వర్, German silver ఏ వాలా
हाँ, पूरा पूरा return gift German silver में। ये वाला भी जर्मन सिल्वर में, ये वाला गोल्ड है।
गोल्ड है, जर्मन गोल्ड, ये जर्मन सिल्वर ये मटेरियल का।
हाँ, ये गोल्ड। हाँ हाँ, जर्मन सिल्वर पिचवाई ट्रे।
ओके ओके। ये गोविंदा कितना है?
ये वाला थ्री नाइन्टी फाइव पड़ता है।
Three ninety five.
German silver quantity लेना पड़ता।
Okay okay okay. Wow, పూరా వచ్చాయి. ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. లైన్ అండ్ బార్డర్స్ టోటల్గా అన్నీ కూడా. అండ్ ఇవి కూడా డిఫరెంట్ ఉన్నాయి. మొత్తం అన్నీ sari borders, lines and borders అంట. Different different colours, different different make, అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇవి చూడండి, ఇవి డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. చెప్పండి అదే బార్డర్స్ మొత్తం మెయిన్గా బార్డర్స్ అండ్ లైన్స్ మొత్తం అంతా పట్టు.
ఇది కూడా
ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేకు, పట్టు, పట్టుతో సంబంధించి అనమాట. పట్టు అంటే మన సారీకి లాస్ట్లో అంచులు వస్తాయి కదా, అవి ఎంబ్రాయిడింగ్తో చేసేసి అనమాట మీకు. డైరెక్ట్గా ఇవి మనము సారీకి కుడతారనుకుంటా మేబీ. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, చాలా ఉన్నాయండి ఇక్కడ. క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఉంది. అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ట్రై చేయండి.
అన్నని అడుగుతున్నా మొత్తం ఇది కొత్తగా కొత్త- అంటే ఇది మోడల్ అన్న, ఇది మామూలుగా న్యూ ఐటమ్సా?
German silver, German silver.
అంటే మొత్తం ఇదంతా కూడా పూజ సంబంధించా?
ఇది గిఫ్టింగ్కి గిఫ్టింగ్కి పోతాయి ఎక్కువ, రిటర్న్ gifts కోసం.
రిటర్న్ gifts అంతా మొత్తం కూడా రిటర్న్ gifts అన్న ఇవి. ఓకే ఓకే ఈ ప్రైస్ ఎంత ఉంటుంది అన్నది?
ఇది ఫైవ్ సిక్స్ ఇంచెస్ ఇది one fifty rupees.
One fifty rupees.
ఇది Pichwai jars ninety rupees.
అంటే ఇదంటే రిటర్న్ గిఫ్ట్ సంబంధించి అనేది.
Return gift.
అంటే ఇది మెటల్ ఏంటనేది?
German silver.
German silver.
Yes, one fifty rupees, six inches.
Okay, one fifty rupees piece వచ్చేసి. ఇది వచ్చేసి అన్న
Pichwai jar four inches ninety rupees.
Ninety rupees.
Different colours కూడా ఉంటాయి.
అంటే ఇది మెటలా లేక మెటల్ అన్న?
మెటల్ మెటల్ ఇది
ఇది రెండు కూడా మెటలేనా?
రెండు కూడా మెటల్. డిఫరెంట్ models కూడా ఉంటాయి దాంట్లో.
ఓకే ఓకే okay ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్న ఇవంతా కూడా. లాస్ట్ ఫోర్ ఫిఫ్టీ అన్న ఫిక్సా? ఇది ఫిక్స్ ఫిక్సా?
ఫిక్స్ రేట్ హోల్సేల్ మంది ఇది.
ఇది బ్రాస్ అన్న, ఇది మొత్తం బ్రాస్.
బ్రాస్ అన్ని brass, pure brass.
ఎంత పడుతుంది అన్న ఇది?
Two thousand two hundred rupees,
Two కుంకుమ బాక్సెస్. అంటే ఇది ఎంత పడుతుంది అన్న ఇది?
ninety rupees.
Stickers. ఈ స్టిక్కర్స్ మొత్తం టోటల్గా వచ్చేసి అంతా కూడా స్టిక్కర్సే. సో ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా వన్ గ్రామ్ గోల్డ్. హాయ్ తమ్ముడు, ఇక్కడంతా కూడా వన్ గ్రామ్ గోల్డ్ టోటల్గా చూడండి. మీకు వచ్చేసి చూడండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి మీకు. అన్న వన్ గ్రామ్ గోల్డా? వన్ గ్రామ్ గోల్డ్ అంటండి. అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంతనా? థౌజండ్ నుంచి స్టార్టింగ్. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ అండి, థౌజండ్ రూపీస్ స్టార్టింగ్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్న షాప్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ సవరాలు. అలాగే చూడండి ఇది, దీని ఏమంటారు అన్న ఇది?
Picture set ear cups
ear cups చూడండి, అది ఎయిర్ కప్స్ లేడీస్. సో బాగున్నాయి కదా. సో ఇది ఎంత ఉండొచ్చు అన్న ప్రైస్?
hundred rupees.
Hundred rupees ఒకటి. వాలు జడలు మొత్తం అంతా లేడీస్ సంబంధించిన ఎయిర్ కప్స్. అది కూడా చూడండి, అదొక విగ్ టైప్ అంటే ఎయిర్ కప్స్ అది కూడా. సో ఇవి వచ్చేసి రిబ్బన్స్. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇక్కడ. సో మీరు ఇక్కడ విజిట్ చేయండి. ఇక్కడ కూడా ఈ సవరాలు ఎంత ఉండొచ్చు అన్న రేటు ఇవి?
అలానే ఉన్నాయన్నా, one seventy, two hundred, two fifty
Two hundred. Okay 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 చూడండి ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అంటండి.
item బట్టి.
ఇది టూ హండ్రెడ్ హండ్రెడ్ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. సో తక్కువగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంత ఉండొచ్చు ఈ week?
Three fifty, three fifty, three fifty.
Two fifty three fifty నుంచి స్టార్ట్ అండి. అంటే స్టార్ట్ అంటే అవే ఇంకా హైయెస్ట్ రేట్స్ బాగున్నాయి చూడండి. ఇవన్నీ బ్యాంగిల్స్, టోటల్గా బ్యాంగిల్స్ అన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ కదా బ్రో?
మొత్తం వన్ గ్రామ్
టోటల్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుందా? థౌజండ్ ఇంకా.
సిక్స్ సిక్స్ సెవెంటీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అన్న మొత్తం.
మొత్తం Sixty
six seventy five hundred నుంచి స్టార్టింగ్ ఉంటుంది నీకు.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది టోటల్గా.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది షార్ట్లో.
Okay okay
నీకు లాన్లో అంటే నీకు లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. Eleven hundred twelve hundred మొత్తం ఉంటుంది.
eleven eleven hundred okay okay okay
బ్రైడల్ సెట్ మొత్తం తక్కువ చాలా Model చాలా ఉంటుంది నీకు.
చాలా టైప్స్ ఉంటాయి, మోడల్స్ ఎక్కువ ఉంటాయేమో bro. Okay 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 bro.
మొత్తం కాంబో సెట్ నీకు సిక్స్ థౌజండ్లో కూడా వచ్చేస్తుంది. వడ్డానాలు
Combo six thousand కల్లా. Okay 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 bro.
వడ్డా Shaadi పెళ్ళికి డిన్నర్కి అందరికీ వస్తుంది.
వచ్చేసి మనకి six thousand five thousand six థౌజండ్కి మొత్తం మొత్తం కూడా క్యాంబో.
సిక్స్ థౌజండ్లో వస్తుంది మొత్తం వస్తుంది.
అంటే మా ఈ మనకి స్టార్టింగ్ ఎంత బ్రో ఇవి?
మొత్తం బాగుంది. ఇది నీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది బుట్ట నీకు.
థర్టీ రూపీస్ నుంచి starting,
thirty rupees two ఫిఫ్టీది ఉంటుంది, two twenty మొత్తం
thirty to fifty hundred one twenty ఆ టైప్లో. Okay one twenty one twenty starting పాపిడి బిల్ల.
one twenty నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే ఓకే చూస్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ అన్నట్టు మ్యానిక్యూర్స్ అంటే ఇక్కడి నుంచే వీళ్ళు ఇక్కడ సప్లై చేస్తారు అనమాట. మ్యానిక్యూర్స్ ఆల్ డిస్ప్లే ఐటమ్స్ టోటల్గా మొత్తం డిస్ప్లే ఐటమ్స్ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ ఇవన్నీ డిస్ప్లే పెడతారు కదా, నో ఎక్స్చేంజ్ అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవన్నీ మ్యానిక్యూర్సే టోటల్గా ఏంటంటే మొత్తం కూడా అన్ని డిస్ప్లే ఐటమ్స్ అండి ఇవన్నీ టోటల్ డిస్ప్లే ఐటమ్స్. మీరు చూసుకుంటే కాపర్ హ్యాంగర్స్ డిఫరెంట్ చూడండి, plastic hangers, wood hangers, different different టోటల్గా టోటల్గా వచ్చేసి ఇవన్నీ హ్యాంగర్స్ అండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగర్స్ అంటే ప్లాస్టిక్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ అనమాట. హ్యాంగర్స్లో different different materials, gallery display items వచ్చేసి ఇవ్వండి. మనకి మామూలుగా మనం గ్యాలరీలో పెట్టుకుంటాం కదా, సో ఇవి కూడా ఈ ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మన బేగం బజార్లో. మీకు ఇక్కడ చూస్తే కనుక చూడండి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ ఉన్నాయండి, అసలు మామూలు కాదు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ బ్యాగ్స్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు చూస్తే కనుక అన్ని అంటే మొత్తం ఇవన్నీ కూడా లేడీస్ బ్యాగ్సే, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ ఉన్నాయి చూసారు ఇక్కడ. టోటల్గా హోమ్ నీడ్సే మొత్తం కూడా. సిల్వర్ ఐటమ్స్ ఒకటి అంటే కిలో వచ్చేసి అంటే మనకి ఈ డబ్బు వచ్చేసి మనకి ఎంత ఉండొచ్చు బ్రో? అది ప్రైస్ ఎంత ఉండొచ్చు? ఇది ఇది వచ్చేసి పాంచ్ పాంచ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అత. ఓకే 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 చూడండి ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. అదే మనకి షాప్లో అయితే ఎలాగలేదని ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. రీసెంట్లో మేము కొన్నాం కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. సో ఇదంతా ఒక సెట్ వచ్చినట్టుంది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. బయట మనకి చాలా రేట్ ఉంటుంది, పన్నెండు వందలు పదిహేను వందలు ఉంటుంది అనమాట ఇది వచ్చేసి. ఇక్కడ చూస్తే కనుక మీకు చూడండి ఇవన్నీ స్టవ్స్ అండి, డిఫరెంట్ మోడల్స్ చూడండి. ఇవన్నీ కూడా స్టవ్సే మనకి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
చూడండి, ఇదంతా కూడా బజారు. జనాలు కూడా ఫుల్గా వచ్చిర్రు మొత్తం అంతా కూడా. చూడండి, ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ చూడండి. ఇవి అండీలు. అంటే మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి మీకు. ఇవన్నీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మొత్తం అన్నీ కూడా మీకు స్టీల్ అలాగే సిల్వర్ అనమాట. మెయిన్గా సిల్వర్ ఎక్కువ ఉన్నాయండి టోటల్గా. సో ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా సిల్వరే. ఏంటంటే బజార్లో హోల్సేల్గా అమ్ముతారు కాబట్టి అన్నీ కూడా చీపెస్ట్ రేట్కి ఉంటాయి. అంటే బయటకి ఇక్కడికి ఒక ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా చూస్తే కనుక మీకు.